బైబిల్ గ్రంథంలో దావీదు అనే గొప్ప రాజు ఉన్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు, దేవా నీ తలంపులు వేరు, మా తలంపులు వేరు, నీ ఉద్దేశాలు వేరు, మా ఉద్దేశాలు వేరు. అది ఎంత వాస్తవము. ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు అక్కడ 2వ అధ్యాయంలో 7 సంఘాల గురించి స్పష్టంగా వ్రాశాడు. వాటి లోపాలు, వాటి మంచి విషయాలు చాలా స్పష్టంగా రాశాడు. దాంట్లో ఎఫెసీ సంఘం గురించి మొదటి సంఘానికి రాస్తూ ఆ ఎఫెసీ సంఘంలో కొన్ని మంచి విషయాలు అక్కడ ప్రస్తావిస్తూ వచ్చాడు. దావీదు మాట నేను ఎందుకు జ్ఞాపకం చేశానంటే, మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడాలంటే ముందుగా ఆ వ్యక్తిలో ఉన్న చెడునే చూస్తాం, అదే మనకు కనిపిస్తుంది, దాన్నే హైలైట్ చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఆ ఎఫెసీ సంఘంలో ఉన్న మంచి విషయాలను చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే అక్కడ నీ క్రియ నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు, నీ సహనం నాకు తెలుసు, నీవు దుష్టులను చూసి సహించలేదు, అబద్ధ బోధకుల్ని చేర్చేసుకోలేదు, వాళ్ళు అబద్ధికుల మంచి వాళ్ళని పరీక్ష చేశావు. అలాగే 6వ వచనంలో చూసే నికోలాయితుల బోధ, అంటే తప్పుడు బోధను తీసుకొచ్చే వారిని నువ్వు అంగీకరించలేదు. చాలా మంచి విషయాలు నేను చెప్తూ కింద వచనంలో ఒక మాట అంటాడు కదా, నీ మీద ఒకటి తప్పు మోపాలి, ఏంటంటే నువ్వు మొదటున్న ప్రేమను కోల్పోయావు అంటాడు. అంటే మనుషులుగా మనం ఎన్ని అర్హతలు బాహ్యంగా ఆత్మీయంగా కలిగి ఉన్నప్పటికీ దేవుడు ఉద్దేశించిన ప్రేమ గనుక మనలో లేకపోతే ఇవన్నీ కూడా చాలా వేస్ట్ అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. గనుక ఆ విషయంలో మారు మనసు పొంది ఎక్కడ పడిపోయావో గ్రహించుకొని తిరిగి లెగు అని చెప్పి దేవుడు మనకు ఛాన్స్ కూడా ఇస్తున్నాడు. కానీ మనం మనుషులకి ఛాన్స్ ఇవ్వం కదా. కొన్నిసార్లు విసిగిపోయి ఇంకా అంతే, ఇంకా అస్సలు సమస్య లేదు, ఛాన్సే లేదంట. కానీ దేవుడు ఎఫెసీ సంఘానికి ఒక ఛాన్స్ ఇస్తున్నాడు. అలాగే ఈరోజు నీవు నేను బ్రతికున్నామంటే కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ఒక ఛాన్స్గా భావిస్తూ ఎక్కడ పడిపోయాము, ఏ స్థితిలో దేవునికి దూరం అయిపోయామో ఆ విషయాలను దేవుని వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకుంటూ సరి చేసుకుంటూ దేవుని రాకడ కొరకు ఆయత్తపడదాం.